శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ప్రజ్ఞాన్ డివోషనల్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించాలంటే శ్రావణ మాసంలో విష్ణుమూర్తిని ఎలా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి, ఆ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటుంది కాబట్టి విష్ణుమూర్తికి కూడా శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజిస్తే వృత్తిపరంగా అత్యద్భుతమైన స్థితికి ఎదగవచ్చు. శ్రావణ మాసంలో విష్ణుమూర్తిని ఎలా పూజించాలంటే మీ ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీనారాయణుల చిత్రపటాన్ని ఏర్పాటు చేయాలి. లక్ష్మీనారాయణుల చిత్రపటం లేకపోతే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఏ చిత్రపటానికైనా సరే పూజా మందిరంలో ఏర్పాటు చేసి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాలి. ఆ విష్ణు సంబంధమైన చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత విష్ణుమూర్తికి ప్రియమైన పుష్పాలతో ఆ ఫోటోకి పూజ చేయాలి. విష్ణుమూర్తికి ఏ పుష్పాలంటే ఇష్టమో మనకి విష్ణు పురాణంలో చెప్పారు. తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు, తుమ్మి పూలు, జాజి పూలు. ఈ పూలంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి ఈ పూలలో ఏ పూలతోనైనా సరే విష్ణు సంబంధమైన ఫోటోకి పూజ చేసుకోవచ్చు. అయితే ఈ పూలు ఏవి కూడా దొరక్కపోయినా విష్ణుమూర్తికి శాల పుష్పాలంటే చాలా ఇష్టమని పురాణాల్లో చెప్పారు. శాల పుష్పాలు అంటే అర్థం ఏంటంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు అని అర్థం. వాటిని శాల పుష్పాలు అంటారు. కాబట్టి అన్నిటికంటే కూడా మీ ఇంటి ఆవరణలో మొక్కలుంటే ఆ మొక్కల పుష్పాలు ఒకటి కానీ రెండు కానీ తెచ్చి విష్ణు సంబంధమైన ఫోటో దగ్గర పెడితే ఆయన వెంటనే మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. దీంతో పాటుగా తులసి దళాలతో కూడా పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే విష్ణవే అనే మంత్రాన్ని 21 సార్లు, హ్రీం విష్ణవే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఈ రెండు చాలా శక్తివంతమైన మంత్రాలు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అత్యున్నత స్థాయికి ఎదగటానికి రెండు మంత్రాలు విశేషంగా సహకరిస్తాయి. పూజ చేసిన తర్వాత విష్ణుమూర్తికి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. సహజంగా అందరూ ముద్ద కర్పూరంతో హారతిస్తారు, లేదా కర్పూరం బిళ్ళలతో హారతిస్తారు. కానీ విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ ప్రయోజనాలు ఏంటంటే, ఎవరైనా తొందరగా సొంతిల్లు కొనుక్కోవాలంటే శ్రావణ మాసంలో పచ్చకర్పూరంతో విష్ణువుకి హారతి ఇవ్వాలి. చాలా కాలంగా కోర్టు సమస్యలతో విసిగిపోయిన వాళ్ళు ఉపశమనం రావాలి, కోర్టు వ్యవహారాల్లో విజయం రావాలంటే పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి.
స్థిరాస్తి తగాదాలు ఏమున్నా సరే ఆ తగాదాలన్నీ పోవాలంటే పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. పచ్చకర్పూరానికి అంత శక్తి ఉంది. పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ఆ తర్వాత తీపి పదార్థాల్లో కొద్దిగా పచ్చకర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టి చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టండి. ఇలా చేస్తే సొంతింటి యోగం కలుగుతుంది, కోర్టు సమస్యలు తొలగిపోతాయి, శత్రుబాధలు తొలగిపోతాయి, ఆస్తి సంబంధమైన తగాదాల నుంచి కూడా బయటపడచ్చు. ఇలా శ్రావణ మాసంలో విష్ణు పూజ చేస్తే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుత విజయాలు కలుగుతాయి. అలాగే శ్రావణ మాసంలో విష్ణు ఆలయంలో సమ్మార్జన చేయండి. విష్ణుమూర్తికి సమ్మార్జన అంటే చాలా ఇష్టం. సమ్మార్జన అంటే అర్థం ఏంటంటే విష్ణు ఆలయాన్ని శుభ్రం చేయటం అని అర్థం. విష్ణుమూర్తి ఆలయాన్ని శుభ్రం చేయటం, విష్ణుమూర్తి ఆలయం దగ్గర ముగ్గులు వేయటం, విష్ణుమూర్తి ఆలయంలో భక్తులకు ప్రసాదం పంచిపెట్టడం, ఇలా విష్ణు సంబంధమైన ఆలయం అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో మీరు ఏదో ఒక సేవ చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. ఈ సమ్మార్జన చేస్తే విష్ణుమూర్తి వెంటనే మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అలాగే విష్ణుమూర్తి ఆలయంలో మొక్కలేవైనా ఉన్నట్లయితే ఆ మొక్కలకి శ్రావణ మాసంలో నీళ్లు పోయండి, మీకు ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే కుజదోషం వల్ల పెళ్లి ఆలస్యమవుతున్న అమ్మాయిలు ఎవరైనా ఉన్నట్లయితే విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకి మంచి నీళ్ళు ఇవ్వండి, జలదానం చేయండి. విష్ణు ఆలయంలో మీ చేత్తో భక్తులకి ప్రసాదం తీసుకున్నాక మంచినీళ్ళు ఇస్తే జాతకంలో ఉన్న కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే సంపంగి పువ్వు మీకు లభిస్తే శ్రావణ మాసంలో విష్ణుమూర్తికి సంపంగి పువ్వు సమర్పించండి. కన్యలు సప్తమ కుజదోషం, అష్టమ కుజదోషం నుంచి బయటపడతారు. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల తొందరగా పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. ఇలా శ్రావణ మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రావణ మాసం మొత్తం కూడా విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే దక్షిణావృత శంఖాన్ని మీ గృహంలో పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోండి. విష్ణుమూర్తి శంఖాన్ని తన దక్షిణ హస్తంలో అంటే కుడి చేతిలో పట్టుకుని ఉంటాడు. అందుకే శంఖాన్ని దక్షిణావృత శంఖం అంటారు. ఆ దక్షిణావృత శంఖానికి ప్రతిరోజు కూడా గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి శ్రావణ మాసంలో ఒక పసుపు రంగు పువ్వు అంటే చామంతి పువ్వు ఆ దక్షిణావృత శంఖం దగ్గర ఉంచితే ఇంట్లో సభ్యులందరికీ సంవత్సరం మొత్తం ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతాయని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. దక్షిణావృత శంఖం అంటే అది సాక్షాత్తు విష్ణు స్వరూపం, లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం. దీన్ని శ్రావణ మాసంలో మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవటం ద్వారా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఎవరైనా సరే శ్రావణ మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం ద్వారా ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించాలంటే జాజిపూలతో విష్ణుమూర్తిని పూజించండి. జాజిపూలతో పూజించినట్లయితే ఆర్థికంగా ప్రయోజనాలు కలుగుతాయి, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఇలా విష్ణువుని పూజించండి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల శ్రావణ మాసంలో సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.